Hello friends, welcome back to our channel. ఇప్పుడు ప్రపంచం మారిపోతోంది. దేశాల మధ్య సంబంధాలు, వ్యాపారాలు, సాంకేతిక మార్పులు అన్నీ కొత్త దిశగా సాగుతున్నాయి. అటువంటి సమయంలో అమెరికా వంటి ప్రపంచ శక్తి భారతదేశానికి వచ్చే ఇచ్చే ఆఫర్లు చాలా కీలకంగా మారాయి. ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశంగా భావించబడిన భారత్ ప్రపంచవ్యాప్తంగా తన స్థానం బలపరుచుకుంటోంది. అంతేకాక అమెరికా వంటి దేశాలు కూడా భారత్ను వ్యూహాత్మక భాగస్వామిగా చూస్తూ కీలకమైన ఒప్పందాలు, ఆఫర్లు ఇస్తున్నాయి. ఇటీవల అమెరికా ప్రభుత్వం భారతదేశానికి కొన్ని ప్రత్యేకమైన ఆఫర్లు ప్రకటించింది. ఇది రాజకీయ, ఆర్థిక, రక్షణ, సాంకేతిక రంగాల్లో రెండు దేశాల మధ్య భాగస్వామ్యాన్ని మరింత బలపరిచే అవకాశం కలిగించింది. ఇటీవల జరిగిన సమావేశాల్లో అమెరికా ప్రెసిడెంట్ మరియు భారత ప్రధాని నరేంద్ర మోదీ కలిసి భవిష్యత్తు వ్యూహాలను చర్చించారు. ముఖ్యంగా డిఫెన్స్ రంగంలో అమెరికా భారతదేశానికి అధునాతన ఫైటర్ జెట్ ఇంజన్ల టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇవ్వడానికి అంగీకరించింది. ఇది భారతదేశానికి ఒక పెద్ద ముందడుగు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం విదేశాల నుంచి ఆయుధాలు దిగుమతి చేసుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు మనమే తయారు చేసుకునే అవకాశం వస్తోంది. ఇది ఆత్మనిర్భర్ భారత్కు అనుగుణంగా ఉంటుంది. రంగంలో సహకారం. అమెరికా భారతదేశానికి artificial intelligence, quantum computing, five G, six G వంటి అధ ఆధునిక సాంకేతికతల్ని అభివృద్ధి చేయడంలో భాగస్వామిగా మారేందుకు సిద్ధంగా ఉంది. అమెరికా ప్రముఖ టెక్ కంపెనీలు కూడా భారత్లో తమ పెట్టుబడులను పెంచే దిశగా అడుగులు వేస్తున్నాయి. గూగుల్, మైక్రోసాఫ్ట్, టెస్లా వంటి సంస్థలు ఇప్పటికే భారత్లో తమ విస్తరణకు ప్రయత్నాలు ప్రారంభించాయి. ఇది ఉద్యోగ అవకాశాలను పెంచడమే కాదు, దేశీయ టెక్నాలజీ అభివృద్ధికి దోహదం చేస్తుంది. ఆర్థిక రంగాన్ని చూస్తే అమెరికా భారతదేశంలో పెట్టుబడులు పెట్టే విదేశీ సంస్థలకు క్రొత్త ప్రోత్సాహకాలు కల్పించడానికి ప్రయత్నిస్తోంది. దీనివల్ల చిన్న మధ్య తరహా పరిశ్రమలకు అంతర్జాతీయ మార్కెట్లు తెరుచుకుంటాయి. అమెరికా బ్యాంకులు, పెట్టుబడి సంస్థలు భారత మార్కెట్పై నమ్మకం పెంచుకోవడం ద్వారా రూపాయి స్థిరతకు, ఆర్థిక స్థాయికి ఊతమిస్తోంది. అమెరికా కలిసి జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజులు చేస్తున్నాయి. భారత మహాసముద్ర ప్రాంతంలో చైనా పెరుగుతున్న ప్రభావాన్ని నియంత్రించేందుకు అమెరికా భారత్కు సహకరించేందుకు ముందుకు వచ్చింది. ఇది కేవలం రక్షణకే కాదు, వ్యూహాత్మకంగా కూడా కీలకం. భవిష్యత్తులో భారతదేశం ఒక సముద్ర శక్తిగా ఎదగాలంటే అమెరికాతో భాగస్వామ్యం చాలా అవసరం. అంతేకాదు, విద్యారంగంలో కూడా అమెరికా భారత విద్యార్థులకు కొత్త స్కాలర్షిప్లు, స్టడీ వీసాల విషయంలో సహకారం పెంచుతోంది. భారతీయ విద్యార్థులు అమెరికాలో చదవడానికి, అక్కడ అవకాశాలను అందుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ అన్ని అంశాల కలయికతో అమెరికా నుంచి భారతదేశానికి వచ్చిన ఈ ఆఫర్ కేవలం మాటలకే పరిమితం కాదు. ఇది రెండు దేశాల భవిష్యత్తు సంబంధాలకు మార్గదర్శకంగా ఉంటుంది. ప్రపంచంలో శక్తి కేంద్రీకరణగా మారుతోన్న సమయంలో భారత్కు ఈ రకమైన అంతర్జాతీయ మద్దతు లభించడం గర్వకారణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.